దీనిని కర్పూరవల్లి అనే అందమైన పేరుతో పిలిచిన వామాకు మొక్క అనే పేరుతో సుప్రసిద్ధం. వాము వాసన వస్తుంది, కానీ ఈ మొక్కకు వాముకు ఎలాంటి సంబంధం లేదు. వాము కాసే మొక్క వేరే. దీనిని దగ్గు ఆకు మొక్క అని కూడా పిలుస్తారు. ఆకులు మందంగా, రసం నిండి ఘాటైన వాసనతో పాటు కారం లాంటి రుచిని కలిగి ఉంటాయి. ఈ ఆకులు రెండు నమిలితే గొంతులో ఉన్న శ్లేష్మం తొలగిపోతుంది. గొంతు మంట, నస తగ్గిపోతుంది. దగ్గును తగ్గిస్తుంది కాబట్టి దగ్గాకు చెట్టు అని పిలుస్తారు. ఈ పేరుకు నూటికి నూరు శాతం న్యాయం చేస్తుంది ఈ మొక్క. అంతేకాదు, జలుబు, ఇతర శ్వాసకోశ సమస్యల విముక్తికి ఈ మొక్క నేచురల్ మెడిసిన్. తాజా ఆకుల రసం చర్మ వ్యాధుల నివారణకు ఉపయోగిస్తారు. ఈ ఆకుల రసాన్ని తలకు పట్టిస్తే ఇది నేచురల్ పెయిన్ బాంబులా పనిచేసి తలనొప్పిని తగ్గిస్తుంది. కొమ్మ విరిచి నాటుకుని ఈ మొక్కను పెంచుకోవచ్చు.